Hi everyone, welcome to Tanvith Creations. Hope మీరు అందరు మా వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకుంటే సబ్స్క్రైబ్ అయిపోండి. సో ఈరోజు మేము ఫస్ట్ టైం ఇంట్లో లెమన్‌టీ ట్రై చేసాం. ఎప్పుడు బయట వెళ్ళి తాగడం లేదా ఆఫీస్లో లేదా ఫ్రె ఇలా బయట వెళ్ళి తాగడమే కానీ ఎప్పుడు ఇంట్లో ట్రై చేయలేదు. అండ్ ఈరోజు ట్రై చేసే చాలా బాగా వచ్చిందనమాట. సో ఇంకా నుంచి ఇంట్లోనే చేసుకుందామని అనుకున్నాం. <laughs> మీరు కూడా ట్రై చేయండి. సో బేసిక్గా మనకి లెమన్‌టీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అందుకే కదా మనం ఈ you know try చేస్తాం. ఒకటి మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, మన వెయిట్ లాస్ జర్నీలో హెల్ప్ అవుతుంది, మన బాడీలో డీటాక్సిఫై చేస్తుంది. అండ్ ఫ వన్ మోర్ థింగ్, మనం షుగర్ అలా యాడ్ చేయం కాబట్టి సో అది ఈవెన్ షుగర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కొద్దిగా లైట్గా తగ్గించుకొని వేసుకుంటే మనకు ఆ ఘాటు బాగా తెలుస్తుంది అనమాట. అండ్ ఈ లెమన్‌టీ బేసిక్గా మనం ఫుడ్ తీసుకున్న తర్వాత టీ అలా తాగుతాం కదా, అటువంటి టైంలో రీప్లేస్ చేసుకోవచ్చు. సో అప్పుడు మనకి డైజెషన్లో కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ ఎప్పుడూ అర్లీ మార్నింగ్ కానీ పొరగడుపున తీసుకోవద్దండి, ఎందుకంటే ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్స్ ఇలా ఎక్కువ కదా మనకి. <laughs> సో అలాంటి టైంలో ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది అనమాట. అంతేగాని ఇది చాలా మంచిదన్నమాట. సో మరి మేము ఎలా ప్రిపేర్ చేసా అంటే బేసిక్గా అనుకోలేదు ప్రిపేర్ చేయాలని చెప్పి. సో అప్పటికప్పుడు చియా సీడ్స్ సోక్ చేయడం అంటే అవి నానడానికి చాలా టైం పడుతుంది కదా. సో అందుకొన్ని బాయిల్ వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిసేపు ఈ టీ మరిగే టైంలో సోక్ చేసుకున్న ఒక టెన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా. సో తర్వాత అదే బౌల్లో వాటర్ తీసుకొని టీ పౌడర్, ఇంట్లో నార్మల్ టీ పౌడర్ ఉండనమాట, సో తాజ్మహల్ది, సో అదే ట్రై చేశాను. సో అలా ఒక్క వన్ మినిట్ టూ మినిట్స్ చాలన్నమాట. మనం టీ లాగా ఎక్కువసేపు పాలల్లో ఇమరాల్సిన అలా అవసరం ఏం లేదు. సో అలా వన్ టూ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఇలా మనం కప్స్లో కానీ లేదా ఎలా అయినా తీసుకోవచ్చు. దీనిలో సోక్ చేసి పెట్టుకున్న చియా సీడ్స్. సో బేసిక్గా మనకి ఏం కావాలంటే హనీ, చియా సీడ్స్, పుదీనా, పుదీనా లేకపోతే తులసి, కొద్దిగా బ్లాక్ సాల్ట్ యాడ్ చేసిన అనమాట. ఎందుకంటే అది కొంచెం టేస్టీగా ఉంటుందని ఎక్కడో చదివా, సో అది ట్రై చేశాను అనమాట. సో కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసుకొనేసి ఇలా చియా చియా సీడ్స్, దాంట్లో కొద్దిగా లెమన్, నేను నేను మా ఆయనకి ఇద్దరికి ప్రిపేర్ చేసిన. సో రెండు కప్స్ సపరేట్ పెట్టేసుకున్నాను, ఎందుకు నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. అందులో ఇది గ్లాస్వి కదా, మనం ఉంచేటప్పుడు సరిగ్గా పడదనమాట. సో అందుకే ఇష్యూస్ ఎందుకని చెప్పి సపరేట్ పెట్టేసుకున్నాను. ఇలా చియా సీడ్స్లో నిమ్మకాయ, మరి పుదీనా లీవ్స్, హనీ, మనం ఇందాక బాయిల్ చేసుకొని కాం కాంచుకున్నాం కదా అది టీ పౌడరు, ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలపాలి. మనం అంటే నేను విన్నదేమంటే బాయిల్డ్ వాటర్లో హనీ వేయరాదు, హనీ వేసి బాయిల్ చేయకూడదు. కానీ బాయిల్ చేసిన తర్వాత ఆ ఉన్న వాటర్ని మనం ఇలా You know add చేసుకోవచ్చు అనమాట హనీని. సో ఇలా చేయడం వల్ల ఏమి ఇష్యూస్ ఉండవు. సో ఇలా నేను అన్నీ వేసేసి తర్వాత వడగొట్టుకున్నాను అనమాట. అది వడగొట్టుకొని ఇలా హ్యాపీగా ఫ్రెష్గా <laughs> మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ట్రై చేసాం. సో యూజువల్గా చాయ్ ప్రిపేర్ చేసేదాన్ని. సో ఈరోజు కొత్తగా ట్రై చేద్దామని చెప్పి పుదీనా లేకుండా ఉంటే మరీ తెప్పించి వేసాను అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర తులసి చెట్టు లేదనమాట మాకు తులసి మొక్క. ఎందుకంటే ఊరికి వెళ్తుంటాం ఎప్పుడు ఎక్కువ, దాన్ని వాటర్ ఒకసారి అలా చేసి చనిపోయింది. సో ఇంక అప్పటి నుంచి ఎందుకు అనేసి పెట్టుకోలేదు. సో అలా పుదీనా తీసుకొచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఇలా ట్రై చేసేసామన్నమాట. అండ్ మనం ఇంకొకటి ఏమంటే నేను గమనించింది, సో మనం ఇలా కరిగించినప్పుడు స్పూన్తో ఫుల్ ఒక టూ ఒక వన్ మినిట్ మినిమం ట్రై చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ తాగినప్పుడు కొద్దిగా చప్పగా ఘాటుగా అనిపించింది. సో ఎప్పుడైతే ఇలా సో ఇలా అన్నీ వేసి బాగా కలిపేసి ఇలా ఇద్దరు మార్నింగ్ ఎంజాయ్ మార్నింగ్ తాగేసాము. Thank you so much. Hope you all like our video.